Praise the Lord. ఈ రోజు మిమ్మలను Nadipinche Vakyam ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనం చివరి మాట చదువుతున్నాను. నీవు పైవాడువుగా ఉందువు గాని క్రిందివాడువుగా ఉండవు. ప్రభు చెప్తున్నాడు ఈరోజు, నీవు పైవాడివిగా, పై వ్యక్తిగా ఉంటావు, ఉన్నతమైన స్థితిలో, ఎక్కలేనంత ఎత్తైన అనుభవంలో ఇదిగో నేను అలా చేస్తాను అని ప్రభు మీతో చెప్తున్నాడు. చూడండి, యోసేపుని ప్రభు ఐగుప్తులో ఒక ఘనమైన స్థితిలో అతడు దాసుడుగా అమ్మబడ్డాడు, పనివాడిగా ఉన్నాడు అక్కడ. కానీ యోసేపుని దేవుడు ఆ యొక్క ఐగుప్తు దేశం అంతటికీ ఒక ప్రభువుగా చేశాడు. పై స్థితిని దేవుడు ఇచ్చాడు. దావీదు గొర్రెల దొడ్డిలో ఉండేవాడు. అతన్ని కూడా ప్రభు రాజుగా చేశాడు ఇశ్రాయేలీల మీద. దేవుడు దేవుని చేతిలో ఉన్న పాత్రలను తప్పకుండా ఘనమైన స్థితిలో ఉంచుతాడు. మీరు దేవుని చేతిలో ఉండేవారిగా. ముఖ్యంగా దావీదు హెచ్చింపు పొందడానికి గల కారణం ఏమిటంటే, దావీదు మనసు దేవుని మనసు ఏకమై ఉన్నాయి. దేవుని మనసు కలిగిన వారిని ప్రభు ఉన్నతంగా పైకి లేపుతాడు. అలాగే యోసేపు దేవుని భయం, కడుపు నిండా దేవుని భయం కలిగిన వాడు కాబట్టి ఐగుప్తు దేశంలో పై స్థానంలో ప్రభు ఉంచాడు. తప్పకుండా మిమ్మలను కూడా అలా ఉంచుతాడు. నిరీక్షించండి, వాక్యాన్ని విశ్వసించండి. దేవుడి మాటలు మనం వినికిలో దీవించును గాక. ఆమేన్. God bless you.